Janasena party ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో ఆ పార్టీ అధినేత డిప్యూటీ సీఎం Pawan Kalyan శనివారం సాయంత్రం ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఉదయం ప్రభుత్వ కార్యక్రమంలో ఆటో డ్రైవర్ల సేవలో పాల్గొన్న అనంతరం నేరుగా మంగళగిరికి చేరుకున్నారు. అనంతరం ఆయన పార్టీ ప్రజాప్రతినిధులతో సమావేశమయ్యారు. అప్పటికే వారికి రెండు రోజుల కిందట సమాచారం చేరవేశారు. ప్రజాప్రతినిధుల సమావేశం ఉంటుందని, నియోజకవర్గం సమస్యలతో రావాలని Pawan Kalyan సూచించారు. దీంతో కొందరు ఎమ్మెల్యేలు వచ్చారు. మరికొందరు ముందుగానే ఆయన పర్మిషన్ తీసుకుని వేరే కార్యక్రమాలకు హాజరయ్యారు. ఇక ఇద్దరు ఎమ్మెల్యేలు అసలు సమాచారమే ఇవ్వకుండా ఈ సమావేశానికి డుమ్మా కొట్టారు. ఇదిలా ఉంటే ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై Pawan Kalyan చర్చించారు. నియోజకవర్గంలో సమస్యలు సహా దూకుడుగా ఉన్న నాయకులపై ఆయన చర్చించారు. మీరు సీనియర్, కానీ ఆ హుందాతనం నిలబెట్టుకోవాలి. మీరే ఇలా మాట్లాడితే, ఇలా చేస్తే నేనెవరికి చెప్పాలి? మీకు చెప్పాలా, వేరే వారు తప్పు చేస్తే వారికి చెప్పాలా అని ఉభయ గోదావరి జిల్లాలకు చెందిన ఓ ఎమ్మెల్యేను ఉద్దేశించి Pawan Kalyan వ్యాఖ్యానించారు. అంతేకాదు, సదరు నియోజకవర్గంలో ఉన్న సమస్యలపై ఆయన హోంవర్క్ చేయకపోవడాన్ని కూడా పవన్ తప్పుపట్టారు. మరికొందరు ప్రజాప్రతినిధులు సభలో అడిగిన ప్రశ్నలు కూడా పవన్ చర్చించారు. ముఖ్యంగా పొల్యూషన్ విషయంలో సభలో చర్చ జరిగినప్పుడు సభలోనే ఉన్న జనసేన ఎమ్మెల్యేలు ఎందుకు స్పందించలేదన్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారని ఆయన ప్రశ్నించారు. ప్రభుత్వం అంటే అందరిది అని, కొన్ని కొన్ని కార్యక్రమాలు మినహా అన్ని కలిసి చేయాల్సిన అవసరం ఉందని చెప్పుకొచ్చారు. అయినా కూడా కొందరు మాత్రం దూరంగా ఉంటున్నారని అసహనం వ్యక్తం చేశారు. ఒకరిద్దరు ఎమ్మెల్యేల కారణంగా పార్టీ ఇబ్బందుల్లో పడుతోందంటూ నెల్లిమర్ల ఎమ్మెల్యే ప్రస్తావన తీసుకొచ్చారు. కానీ ఆ ఎమ్మెల్యే సమావేశానికి డుమ్మా కొట్టారు. దీంతో ఆ చర్చను అక్కడితో ఆపేశారు. ఇక క్షేత్రస్థాయిలో నాయకులను కలుపుకొని పోవాల్సిన అవసరం ఉందని Pawan Kalyan ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు తేల్చి చెప్పారు. అందరూ హ్యాపీగా ఉండాలన్నదే పార్టీ పాలసీ అని, కొందరు పదవులు అనుభవిస్తూ మరికొందరు బాధపడటం సరికాదని, మనం వారికి చేరువ అయితే ఆ బాధ పోతుందని హితవు పలికారు. ఎంతో మంది వేచి చూస్తున్నా కూడా కొందరికే టికెట్ దక్కిందంటే వారందరూ అర్హులు కాక కాదని వ్యాఖ్యానించారు. ప్రతి ఒక్కరూ నియోజకవర్గాలకు చేరువగా ఉంటూ ప్రజల సమస్యలు, పార్టీ నాయకుల సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేయాలని Pawan Kalyan సూచించారు.